స్నేహితులు వచ్చి రకరకాలు మాట్లాడితే తనిచ్చే స్టేట్మెంట్ ఏంటో తెలిసిన, నేను నడుచు మార్గము నా యెహోవాకు తెలుసు, నేను శోధించబడిన తరువాత ఆయనను సువర్ణంగా మారుస్తాడు. అదేనండి ప్రమాణకం. యాకోబు విశ్వాసం ఒక దేశంగా మార్చబడింది. అబ్రహాము విశ్వాసం విశ్వాసులు అనబడికే తండ్రిగా మార్చబడింది. ఇక్కడ హబక్కూకు విశ్వాసం ఏమీ లేకపోయినా ఉన్నత స్థానానికి వెళ్తానన్నటువంటి విధానంగా మార్చబడింది. యాకోబు విశ్వాసం ఒక దేశంగానే మార్చబడింది. మరి నీ విశ్వాసం, నీ విశ్వాసం నిన్ను ఉన్నత స్థానానికే కాదు పరలోకానికి కూడా తీసుకెళ్ళేంత గొప్పదిగా మార్చబడాలి. Praise the lord. రాకడలో ఎత్తబడే అంతగా దేవుడు తీసుకొని వెళ్ళినట్టుగా నా ప్రభు నా కొరకు తీసుకున్నంత.